హాయ్ అండి, this is Bhuvana from Nandam Handlooms Mangalagiri. మనకి శారీ డీటెయిల్స్ విషయానికి వచ్చేస్తే కనుక మనకి ఇది మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి, సెమీ కాదు, ప్యూర్ అన్నమాట, ఫుల్లీ హ్యాండ్లూమ్. సో మనం శారీ అంతా కూడా ఇట్లా బుటాలు ఉంటాయండి. అండ్ బార్డర్కి వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్లో ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్లో కూడా ఇది కల్నాథ్ ఉంటుంది బార్డర్ అనేది. అండ్ పళ్ళు చూడండి, ఇట్లా రిచ్ పళ్ళు ఇస్తారండి దీనికి. సో మనకి బార్డర్ చూసుకున్నట్లయితే ఇట్లా పీకాక్స్ అండ్ ఫ్లవర్స్ వచ్చేసి two fifty Kanchi border silver జరీలో ఉంటుంది. అండ్ దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి five thousand four hundred with free shipping ఉంటుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. వచ్చేసి హార్డ్ వీవింగ్ ఉంటుందండి అండ్ మిస్సింగ్ చెక్స్ కాదనమాట ఇది. సో వీటిలో ఉన్న కాంట్రాస్ట్ కలర్స్ ఇవన్నీ కూడా. సో మనకి ఈ బుర్రీసే కాదండి, ఇంకా చెక్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి శారీస్ అనేవి. సో అవి కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇవి వచ్చేసి మనకి చెక్స్ ఉంటాయి శారీలో అండ్ బుటాలు కూడా ఉన్నాయి చూడండి చెక్స్ మధ్యలో. సో వీటి ప్రైస్ రేంజ్ కూడా ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడే.